నమస్కారం, నేటి సమాచారంకు స్వాగతం.
భారతదేశం అంతటా మహిళలు మరియు పిల్లల ఆరోగ్యాన్ని బలోపేతం చేసే లక్ష్యంతో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ మధ్యప్రదేశ్లో సెప్టెంబర్ పదిహేడవ తేదీన స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అక్టోబర్ రెండవ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని ప్రచారం చేయాలని పిలుపునిచ్చారు. ప్రధాని పిలుపు మేరకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దీనిలో భాగంగా విజయనగరం జిల్లా లంకాపట్నం పంతొమ్మిదవ డివిజన్కు చెందిన టీడీపీ నాయకురాలు సోము మాధవి మరియు విజయనగరం జిల్లా రెల్లివాటి ఉపకులాల సంక్షేమ సంఘం అధ్యక్షులు సోము మురళీమోహన్ ఆధ్వర్యంలో నెల్లిమర్ల మిమ్స్ వారి సహకారంతో స్థానిక లంకాపట్నం రౌతువీధిలో స్వస్థ నారీ సశక్త్ అభియాన్ ప్రచారాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ డి ధనుంజయ్, ఏఎన్ఎంలు, నర్సులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆది ఆంధ్ర పురపాలక పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఈ సందర్భంగా జిల్లా రెల్లి వాటి ఉపకులాల సంక్షేమ సంఘం అధ్యక్షులు సోము మురళీమోహన్ మాట్లాడుతూ,
మహిళ యొక్క ఆరోగ్యం గురించి ఈ యొక్క కార్యక్రమం అనేది మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఆ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. కాబట్టి మన లంకాపట్నంలోని పన్నెండు డివిజన్లోని ప్రతి ఒక్క మహిళలు కూడా ఎందుకంటే ఈ యొక్క ఆరోగ్యం గురించి వస్తున్నారు, బీపీలు చూపిస్తుంటున్నారు, షుగర్ చూపిస్తున్నారు. అదేవిధంగా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క దాంట్లో పాల్గొని వాళ్ళ ఆరోగ్యం చూసుకుంటున్నారు. ఈ విధంగా ఏంటంటే భారతదేశం మొత్తం కూడా రాష్ట్రాల్లో, జిల్లాల్లో, గ్రామాల్లో, వార్డుల్లో కూడా మహిళల గురించి, ఆరోగ్యం గురించి మన దేశ ప్రధాని పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అనేది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు కూడా ఈ యొక్క స్వస్తి వారి సశక్తి పరివార అభియాన్ అనేది కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తు పెద్ద ఎత్తున మహిళలు కూడా లంకాపట్నం పన్నెండు డివిజన్లోని మన ఆది ఆంధ్ర పురపాలక పాఠశాలలోని పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా మన నిమ్స్ నుండి వచ్చిన డాక్టర్లందరికీ వాళ్ళ యొక్క ఆరోగ్యం, వాళ్ళ యొక్క మహిళల సమస్యల గురించి డాక్టర్కు తెలియపరుస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క జిల్లాలో, వార్డుల్లో, గ్రామాల్లో కూడా మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మహిళల ఆరోగ్యం కాపాడుకోవాలని ప్రతి ఒక్క మహిళలందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.